ఇప్పుడే నేను శక్తి ఇచ్చాను ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా దసరా రోజున ఆటో డ్రైవర్ వాహన మిత్ర కింద పదైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను హ్యాపీనా సంతోషం అని అడుగుతున్నా ఎన్నికల్లో చెప్పాం ఎన్ని కష్టాలున్నా చేస్తాం వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదైదు వేలు ఇస్తామని మీ అందరికీ మీ ఇస్తున్నా ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మంచి కార్యక్రమం అని ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండి ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా